Hi guys, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి నేను గిరి ప్రదక్షిణ చేశాను అనమాట. సో ఎలా చేశాను అనేది మీకుతో షేర్ చేస్తున్నాను. సో మీలో ఎంతమంది గిరి ప్రదక్షిణకు వచ్చారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నాకు చాలా స్పెషల్ అండి, చాలా మెమొరీ కూడా. ఎందుకంటే నా ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ అయితే చేశాను అనమాట. దేవుడి దయ వల్ల నెక్స్ట్ టైం చేస్తానైతే పక్కన పెడితే ఇది నా ఫస్ట్ అనమాట, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా చేసిన ఏంటనేది. నాకు వెళ్ళినంత వరకు కూడా నేను అసలు కాన్ఫిడెంట్గా వెళ్తానో లేదో, తిరగలనో లేదో అని కాన్ఫిడెంట్ లేదు. బట్ ఫైనల్గా అయితే వెళ్ళిపోయాము. సో ఇది వచ్చేసి జూలై నైన్త్ అనమాట. Morning already eight o'clock morning eight o'clock నుంచి అయితే స్టార్ట్ చేసేసారు గిరి ప్రదక్షిణ. సో ఇక్కడ టైం వచ్చేసి ట్వెల్వ్ అయిందనమాట. ఇది వచ్చేసి ఇసుకతోట, వెంకోజీపాలెం, హెచ్బి కాలనీ, సీతమ్మధార, ఈనాడు, ఎంవిపి, హనుమంతవాక ఈ ఏరియాలో వీడియో అనేది షూట్ చేశాను. సో నేను మా friendsతో అయితే వెళ్ళాను అనమాట గిరి ప్రదక్షిణకి. సో ఇది నా ఫస్ట్ అనమాట, ఫస్ట్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్. నేను ఎలా అంటే నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీసాను అనమాట. సో మీలో ఎంతమంది గిరి ప్రదక్షిణ చేశారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ చాలామంది కూడా మధ్యలో అయితే వెళ్ళిపోయారంట. ఈవెన్ నా ఫ్రెండ్స్ కూడా మధ్యలో అయితే వెళ్ళిపోయారు తిరగలేక. సో మీలో ఎంతమంది మిడిల్ డ్రాప్ అయిపోయారన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. షార్ట్స్ కూడా పెట్టాను, షార్ట్స్లో కూడా అప్లోడ్ అప్లోడ్ చేశాను, చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ ఎలాగుందో నాకు తెలియదు కానీ ఈ ఇయర్ అయితే ఎండ అయితే విపరీతంగా ఉంది. అసలు గిరి ప్రదక్షిణ చేయాలని అంటే చాలా భయం వేసింది, చాలా దారుణం అనమాట. అసలు వర్షం పడుతుంది అనుకో, ఆ వర్షం పడుతుంది అంటారు, బట్ ఈసారి అయితే వర్షం అయితే పడలేదు. మరి నా బ్యాడ్ లక్ అనుకుంటామో మరి ఏమో తెలియదు కానీ ఈసారి అయితే అసలు వర్షమే పడలేదు. చుక్కలు కనిపించే మాకు అంతా కూడా. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ అలా ఇంకా ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యి గ్యాదర్ అవుతాం అనమాట. ఇంక ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం ట్వెల్వ్ ఓ క్లాక్కి. హనుమంత్ వాక దగ్గర అయితే ఇంకా గ్యాదరింగ్ అందరూ ఒకే ప్లేస్లో ఉందాం అని చెప్పేసి హనుమంత్ వాక దగ్గర అయితే మేము గ్యాదర్ అయ్యాం. సో ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్ థర్టీ కల్లా అందరూ వచ్చేసారు మా ఫ్రెండ్స్ అందరం. ఇంకా వచ్చేసరికి ఇంకా గ్యాదర్ అయ్యి ఇంకా ఫొటోస్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే ఆటో ఎక్కిపోయాం అనమాట ఫ్రెండ్స్ అందరం. ఇంకా ఫ్రెండ్స్ అందరం ఆటో ఎక్కిపోయి అక్కడి నుంచి మేము అడవివరం దగ్గర డ్రాప్ చేస్తారు అనుకున్నాము, బట్ ముందుగానే డ్రాప్ చేసేసారనమాట. అలౌ లేదు, పోలీసులు ఆపేశారు. సో ఇంకా క్యూ వన్ హాస్పిటల్ దగ్గర ఆపేస్తే అక్కడి నుంచి సింహాచలం నడుచుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. చెప్పులు లేకుండా అయితే నడిచాము. అక్కడే మాకు సగం ఎనర్జీ అయిపోయింది, ఫుల్గా ఎండ.
అండ్ మేము కరెక్ట్గా త్రీ ఓ క్లాక్కి, అంటే టూ థర్టీ త్రీ అలాగైందనమాట. ఆ టైంకి రథం అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే two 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 to two thirty కల్లా స్టార్ట్ అయిపోయింది అనమాట రథం మాకు ఎదురైంది. సో మొత్తానికి అయితే మేము కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ కల్లా వచ్చాం అనమాట సింహాచలంకి. వచ్చి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎలాగుంది, నేను ఎలాగే ఎక్స్పీరియన్స్ చేశానది మీతో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి స్టార్ట్ అయిపోయాం అనమాట ఇక్కడ నుంచి. అప్పటికి చాలామంది వెళ్ళిపోయారు, అంటే చాలామంది అప్పుడే ఇంకా స్టార్ట్ అవుతున్నారు ఫోర్ ఫోర్ థర్టీకి అలాగా. సో ఇంకా మేము కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది. అప్పటికి మాకు ఎనర్జీస్ అంతా చూసారు కదా, ఫేసులు ఎనర్జీ అంతా పోయింది. ఎందుకంటే క్యూవన్ హాస్పిటల్ నుంచి సింహాచలంకి నడుచుకుంటూ వచ్చాం కదా, మరి చాలా లాంగ్ డిస్టెన్స్ అయిపోయింది. ఇక్కడే మాకు సగం ఎనర్జీ అయిపోయింది. సో ఇంకా నడిచాం నడిచాం ఫుల్గా ఎండ, ఒక్క చుక్క వర్షం లేదు, నెక్స్ట్ గాలి కూడా అంతకన్నా లేదు. ఇంకా మధ్య మధ్యలో డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా పాంప్లెట్స్, సో గోవిందనామాలు అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఇంకా కొంతసేపు అలా గోవిందా గోవిందా నడుచుకుంటూ వెళ్ళి ఇంకా జర్నీ అలా కొంచెం కొంచెం అయితే వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఇంకా మధ్య మధ్యలో ప్రసాదాలు ఇస్తారు కదా, ఇంకా శనగలు, ఇంకా బాదం మిల్క్, బాదం పాలు, మిరియాల పాలు చాలా వరకు ఇచ్చారు. అన్నీ కూడా ఇంకా కంప్లీట్ చేసేసి ఇంక కరెక్ట్గా మేము టెన్ ఓ క్లాక్ అలాగా మేము సీతమ్మధార అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చి సీతమ్మధార దగ్గర విగ్రహం. సో ఇక్కడికి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఫుల్గా అలసిపోయాం అనమాట. అసలు ఓపికలు లేవు ఎవరికి, ఎందుకంటే కాలు కూడా కొంచెం బాగా పొంగిపోయి నడవలేక. సో ఇంకా అలా కూర్చుని పోయాము. ఇది వచ్చేసి మాధవధార, సారీ మాధవధార కాదు, కైలాసపురం. మిడ్ నైట్ వన్ అలా అయిపోయింది అనమాట. అండ్ మెయిన్ ఏంటంటే సింహాచలం నుంచి హనుమంత్ వరకు అయితే మేము ఎలాంటి ఫుడ్ కానీ ఎలాంటి కానీ మేము తీసుకోలేదు. ఎందుకంటే జనాలు పడిపోయారనమాట, మీద మీద పడిపోయేవారు. అంత అసలు లైన్ మెయింటెనెన్స్ లేదు, ఎక్కడ కూడా మెయింటెనెన్స్ లేదు. అసలు చాలా worst perform worst experience face చేసాం మేమైతే. వాటర్ తాగుదామని ఏదైనా తీసుకుందామన్నా సరే మాకు ఇంకా అక్కడ ఆప్షన్ లేదనమాట. అంటే ఇచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ప్యాకింగ్ ఓపెన్ చేసి ఇచ్చేటప్పటికి జనాలు వచ్చి పడిపోయేవారు వాళ్ళ మీద. అసలు చాలా దారుణం అనమాట. కొంతమంది అయితే ఆ డిస్ట్రిబ్యూషన్ ఆపేసి మరీ వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా వర్స్ట్ పర్ఫార్మెన్స్ అనమాట ఇదైతే నేను చాలా ఫేస్ చేసాము. అండ్ హెచ్బి కాలనీ నుంచి టిల్ మార్నింగ్ ఎన్ఏడి అంతవరకు కూడా చాలా లైన్ మెయింటైన్ చేసి బాగా మెయింటైన్ చేశారు అంతా కూడా ఫుడ్ స్టాల్స్లో కానీ, అదైతే నచ్చింది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే early morning five thirty six అలాగా. ఇది వచ్చేసి మాధవధార, మాధవధార అయితే వచ్చాము. అంటే బేగా నడిచేయచ్చు, బట్ మాకు ఫస్ట్ టైం కదా, అందులో కాలు మాకు కూడా బాగా బెనికేసి బాగా పొంగిపోయి సో నడవలేకపోయాం. స్లోగా నడిచాం కాబట్టి మధ్య మధ్యలో కూర్చోకూడదంట, బట్ కూర్చుంటే ఎక్కువ టైం పడుతుందని కూర్చుని ఇంకా మేము కూర్చుని పోయాం అనమాట. ఫుల్గా కాళ్ళు ఉన్న పెయిన్ వచ్చేస్తే. సో ఇంకా మొత్తానికైతే ఇలాగ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మేము టెన్ థర్టీ టెన్ థర్టీ అలాగైంది. సో ఆ టైంకి అయితే మీకు ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, దేవుని దగ్గరికి వెళ్తున్నాము, ఓకే కంప్లీట్ అయిపోతుంది అనే లోపు మాకు ఫుల్గా ఎనర్జీ అంతా లో అయిపోయింది. ఎందుకంటే అక్కడ చెట్లు లేవు, నెక్స్ట్ కార్పెట్స్ లేవు, టెంట్లు లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు. జనాలు చాలామంది సాక్స్ లేకుండా నడుస్తారు కదా, సో వాళ్ళకైతే కాలు కాలిపోయి ఎండ అయితే విపరీతంగా ఉంది. చాలామంది కాళ్ళకి ఏంటంటే ఏదైనా కవర్స్ అయితే చుట్టేసుకోవడము, నెక్స్ట్ ఏదైనా డబ్బాలు ఉంటే డబ్బాల్లో పెట్టుకోవడాలు, నెక్స్ట్ ఏదైనా ఉంటే అలా చేసేవారు అనమాట. గోను గోను సంచి ఉంటాయి కదా, గోను సంచి ఉంటే గోను సంచి చుట్టేసుకున్నారు కాళ్ళకి, అలా నడిచేవారు. మొత్తానికి మాకు లెవెన్ ఓ క్లాక్ అలా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి సింహాచలం అయితే వెళ్ళాలని చెప్పేసి అంటారు కదా, సో అందుకని చెప్పేసి మేము ఆ రోజైతే వెళ్ళలేదు. ఒక టెన్ డేస్ తర్వాత అయితే సింహాచలం దర్శనం చేయించుకోవడానికి అయితే వచ్చామన్నమాట. అంటే స్టెప్స్ ఎక్కాలని చెప్పేసి అన్నారు. సో ఎందుకైనా మంచిదని చెప్పేసి స్టెప్స్ అయితే ఎక్కి, స్టెప్స్ దిగి ఎక్కి రెండు కంప్లీట్ చేసాం అనమాట. దర్శనం చేసుకున్నాము. అంటే గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు మళ్ళీ వచ్చే పౌర్ణమి లోపు దర్శనం చేసుకోవాలి అంటారు. మరి నిజమా కాదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లేకపోతే వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. రిమైనింగ్ వాళ్ళు అయితే రాలేదు. సో మేమైతే వెళ్ళిపోయాము, మెట్లు ఎక్కిపోయాము. ఆ రోజు కూడా ఫుల్ ఎండ అనమాట. ఇంకా మెట్లు ఎక్కిపోయి మెట్లు దిగిపోయి దర్శనం అయితే చేయించేసుకున్నాం అనమాట స్వామివారిది. లొకేషన్ అయితే చాలా బాగుంది. మేము ఇది వచ్చేసి మధ్యాహ్నం ఫోర్ ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయాం అనమాట స్టెప్స్ ఎక్కడం. ఆ రోజు చాలా ఖాళీగా ఉంది, ఫ్రైడే అనమాట. ఫ్రైడే మధ్యాహ్నం ఫోర్ థర్టీ దర్శనం చేసి అయిపోయేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. సో మొత్తానికి అయితే మెట్లు ఎక్కిపోయాం. మెట్లు ఎక్కిపోయి ఇంకా చాలా ఖాళీగా ఉంది, మరీ అంత రష్ ఏం లేదు, ఖాళీగా ఉంది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో మొత్తానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇంకా వెళ్ళి పెట్టేసి టెంపుల్కి వెళ్ళిపోయాక ఇంకా ముందుగానే మనకి మొబైల్స్, చెప్పల్స్, లగేజెస్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా కౌంటర్లో. ఇంక ఇచ్చేసి ఇంకా మేము దర్శనం అయితే అయిపోయిందనమాట. కంప్లీట్ అయిపోయి ఇంకా మేము ప్రసాదం దగ్గర ప్రసాదం దగ్గర అయితే ఉన్నాము. ప్రసాదం చేయి తినేసి ఇంకా గోశాల ఉంది కదండి, అక్కడ గోశాలలోకి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా అక్కడ ఫొటోసు, వీడియోస్ అన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇదండి నా గిరి ప్రదక్షిణ బ్లాగ్. ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా నా వీడియోస్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ I mean నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి వీడియో కావాలనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం అప్డేట్లో ఉంటాను. Thank you so much.
Stay tune. So ఫైనల్గా ఒక విషయం మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అదేంటి అంటే, ఎప్పుడైనా సరే ఎవరైనా దేవుడి దర్శనంకి వెళ్ళినప్పుడు మెట్లు ఎక్కు మెట్లు ఎక్కి మెట్లు దిగి దర్శనం చేసుకుంటారు కదా. సో ఎక్కడైనా సరే దర్శనం చేసుకున్నప్పుడు నైట్ టైం కానీ డే టైం కానీ మెట్లు ఎక్కి దిగినప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఎక్కండి, చూసుకొని దిగండి. సో మేము డే టైం మెట్లు అయితే ఎక్కాం కదా evening time. So night time కూడా మెట్లు దిగే వెళ్దామని చెప్పేసి అసలు లైట్స్ ఉంటాయి లేదా అని అనుకున్నాం. బట్ లైట్లు అయితే ఉన్నాయి, అక్కడక్కడైతే ఉన్నాయి, లైన్గా అయితే లేవు. సో మెట్లు అయితే దిగినప్పుడు మా ఫ్రెండ్కి అయితే పెద్ద పాము అయితే కనిపించింది అనమాట. అంటే మేము మెట్లు దిగుతున్నాము, లెఫ్ట్ సైడ్ నుంచి మెట్లు ఎక్కుతుంది అనమాట. ఎంతో డిస్టెన్స్ కూడా లేదు, ఒక టూ ఇంచెస్ ఉంటాయి అన్నమాట అంతే. ఆ ఇంచెస్లో తను చూసిందనమాట. సో ఆ పాము అయితే మెట్లు ఎక్కుతుంది, మేము మెట్లు దిగుతున్నాం అనమాట. సో తను మాకు చెప్పకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దిగిపోతుంది. ఏమైపోతుందో మాకు అర్థం కాలేదు. లాస్ట్లో చెప్తుంది అనమాట, పాము అయితే కనిపించింది, అందుకు మేము బేగా దిగిపోతున్నానని. సో ఫ్రెండ్స్, ఎవరైనా మెట్లు దిగినప్పుడు మాత్రం ఎట్టి నైట్ టైంలో, నైట్ టైం అండ్ డే టైంలో అయినా సరే మెట్లు చూసుకొని టార్చ్ వేసుకొని అయితే వెళ్ళండి. సో చాలా డేంజర్ కదా, ఏమైనా కరిచినా ఏమైనా చేసినా. సో అందుకని చెప్తున్నాను మా ఎక్స్పీరియన్స్. సో మొత్తానికైతే మెట్లు ఎక్కి దిగిపోయామన్నమాట. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా దిగండి. సో ఇది friends video. Thank you for watching. Thank you so much. Keep supporting me like this. Take care guys. Stay tuned.